శరీరం నిండా బంధించాయి. రక్తస్రావం అవుతుంటుంది, స్పృహ తప్పి ఉంటాడు రాముడు. లక్ష్మణుడు లేవడగాని రాముడు మాత్రం స్పృహలోకి రావటం జరుగుతుంది. మానసిక ధైర్యంతో ఉంటాడు, భయం లేనటువంటి వాడు రాముడు. శరబంధం చేత బంధింపబడినా మానసిక ధైర్యం తగ్గక లేచి స్పృహలోంచి స్పృహ తెచ్చుకొని జరిగిన పరిస్థితి అంతా అర్థం చేసుకుంటాడు. రక్తస్రావంతో తన శరీరాన్ని చూసుకుంటాడు. చాలా బాధపడతాడు. పక్కనే ఉన్నటువంటి సోదరుని చూస్తాడు లక్ష్మణుణ్ణి. చూసి తమ్ముడు ఈ రోజు నుంచి లేడా నాకు అని ఒక బాధ బయలుదేరుతుంది రాముడిలో. తనకి కలిగినటువంటి బాధను చూస్తాడు. తన తమ్ముడు తట్టుకోలేక మరణించాడు అని మనస్సులో బాధపడతాడు. తమ్ముడే లేకుంటే ఇక నాకు సీతతో పనే ఉంది, నాకు జీవితంతో పని అసలే లేదు, ఇక నేను బ్రతికి ఉండటం అనవసరం అని మనస్సులో అనుకుని తనలో తాను చెప్పుకుంటూ ఉంటాడు, బాధపడుతూ ఉంటాడు తమ్ముణ్ణి చూసి. ఇంకొక మాట కూడా అంటాడు, శక్యా సీతా సమానారీ మర్త్యలోకే విచిన్వత న లక్ష్మణ సమోభ్రాత సచివ సాంపరాయిక. నాకు బాగా వెతికితే లోకంలో సీతలాంటి భార్య దొరకవచ్చు. ఒక భార్య పోతే ఇంకొక భార్యని వివాహం చేసుకోవచ్చు, ఇంకో స్త్రీని. కానీ నాకు లక్ష్మణుడు లాంటి సోదరుడు దొరుకుతాడా? ఎందుకు? నేను అరణ్యవాసానికి వస్తే నాకు అన్ని సపర్యలు చేసినవాడు, ఎంతోమందితో యుద్ధం చేయవలసి వచ్చినప్పుడు తాను పక్క నుండి ధైర్యం చెప్పి తాను కూడా సహాయం చేసినటువంటి వాడు. సీతమ్మ కనబడకుండా పోతే ఎన్నోసార్లు ఓదార్చినటువంటి వాడు. నాకు లక్ష్మణుడు లాంటి సోదరుడు దొరుకుతాడా? దొరకడు. అటువంటి సోదరుడు నాకు ఈ రోజు నుంచి లేడు అని రాముడు బాగా తల్లడిల్లుతూ ఉంటాడు. అంతేకాకుండా ఇప్పుడు నేను గనక అయోధ్యకు వెళితే లక్ష్మణుడు తల్లి అయినటువంటి సుమిత్రకి నేనేం చెప్పాలి? నీ కుమారుడు లేడమ్మా అని చెప్పాలా? ఏం జరిగిందో చెప్పితే ఆమె నమ్ముతుందా? లక్ష్మణుడు లేకుండా గనక నేను అయోధ్యకి వెళితే సుమిత్ర చూసి లక్ష్మణుడు లేడే అని వణికిపోతుంది. అటువంటి సుమిత్రని నేను ఏమని ఓదార్చను? ఆమెకి ఏమి చెప్పి నేను ధైర్యాన్ని చెప్పను అని రాముడిలో రాముడు మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటాడు. శత్రుఘ్నుడు కూడా అడుగుతాడు, భరతుడు అడుగుతాడు, ఏం చెప్పను వారికి? లక్ష్మణుడు నీ తోడు తీసుకెళ్ళావు కదా, ఎటు వెళ్ళాడు, లక్ష్మణుడికి ఏమైంది అని అడిగితే ఏం చెప్పాలి నేను అని చాలా బాధపడుతూ ఉంటాడు రాముడు. అప్పుడు సుమిత్ర నింద చేయవచ్చు. లక్ష్మణుడు తల్లి అయినటువంటి సుమిత్రమ్మ, తోడు తీసుకెళ్ళావు కదా రామ, నా కుమారుణ్ణి రక్షించలేకపోయావా నువ్వు అని నన్ను నిందించవచ్చు. నేను ఏమి చెప్పాలి ఆమెకి? నా దేహాన్ని విడచటం తప్ప నేను ఇక ఏమీ చేయలేని పరిస్థితి. ఇలా నిర్వీర్యుడై ప్రాణాలు విడిచిపెట్టినటువంటి సోదరుణ్ణి పక్కన పెట్టుకుని నేను ఎలా జీవించగలుగుతున్నా ఇంకా కూడా? ఎంత స్నేహం మా ఇద్దరిది, ఛీ నా జన్మ అని రాముడు నిందించుకుంటూ ఉంటాడు. ధింగ్మాం దుష్కృత కర్మాణం అనార్యం మత్కృతే హ్యసౌ లక్ష్మణ పాతితశ్చేతే శరతల్పే గతాసువతు. మరణించినటువంటి తమ్ముణ్ణి చూస్తూ ఉండాల్సి వచ్చింది. నేను ఏమీ చేసి కాపాడుకోలేకపోయా. నా నిమిత్తం వచ్చాడు. నేను అరణ్యాలకు వస్తూ ఉంటే నాతో పాటు వచ్చాడు. నాతో పాటే స్పృహ కోల్పోయాడు. కానీ నేను బ్రతికాను. కానీ లక్ష్మణుడు మాత్రం తేరుకోలేకపోయాడు. కనుక నేను కూడా లక్ష్మణుడు వెంటే వెళతా. లక్ష్మణుడు ఏ దారి అయితే వెళ్ళాడో మరణించుటచే నేను కూడా అతనితో పాటే మరణిస్తా. నేను అయోధ్యకు వెళ్ళను అని బాధపడుతూ శోకిస్తూ ఉంటాడు రాముడు. ఈ బాణాలు తగిలి స్పృహ తప్పి ప్రాణాలు పోయినటువంటి లక్ష్మణుడికి నేను చాలా సహాయం చేయలేకపోయా, కాపాడుకోలేకపోయా అని బాధపడుతూ శోకిల్లుతూ ఉంటాడు రాముడు. అంతేకాకుండా ఎప్పుడూ కూడా లక్ష్మణుడు నాతో వచ్చినప్పుడు ఇంతకాలంలో ఏనాడూ అబద్ధం చెప్పలేదు, ఏనాడూ నా పైన కోపం పడలేదు. కోపం ఆడినట్టు కానీ, అబద్ధం చెప్పినట్టు కానీ, ఎదురు చెప్పినట్టు కానీ ఏ రోజూ లేదు. ఇంత మా స్నేహం అటువంటిది అని రాముడిలో రాముడు లక్ష్మణుడు గురించి చెప్పుకొని చాలా కుమిలిపోతూ ఉంటాడు. యథైవ మాం వనం యాంతమనుయాతో మహాద్యుతి అహమప్యానుయాస్యామి తథైవైనం యమక్షయం. ఇక నాకు ప్రస్తుతం నేను చేయవలసింది లక్ష్మణుడు ఎక్కడికి వెళితే నేను కూడా అక్కడికి వెళ్ళటమే మంచి పని అని రాముల్లో రాముడు చెప్పుకుంటూ బాధపడుతూ ఉంటాడు. చుట్టూ వానరులంతా చూస్తూ ఉన్నారు ఈ సందర్భాన్ని, బాధపడుతూ ఉంటారు వాళ్ళు కూడా. అంతేకాదు, లక్ష్మణుడు ఏ రోజు కోపం వచ్చినా ఎన్నడూ కూడా కోప్పడలేదే. నేను బాధపడుతూ ఉంటే తాను కూడా ఓదార్చాడు. నా భార్యను పోగొట్టుకున్నటువంటి నాకు ఓదార్పునిచ్చాడు ఒకానొక దశలో. యుద్ధంలో సహాయం చేశాడు, ప్రతి పనిలోనూ సహాయం చేశాడు. అటువంటి లక్ష్మణుడు నాకు లేడే ఈరోజు. ఎటువంటి వాడు లక్ష్మణుడు? అసలు ఇలా మరణించడం ఏమిటి లక్ష్మణుడు? కార్తవీర్యార్జునుల్లాంటి వాడు నా తమ్ముడు లక్ష్మణుడు. కార్తవీర్యార్జునుడు కంటే అధికుడు. ఎందుకంటారేమో, 1000 భుజాలతో కార్తవీర్యార్జునుడు ఒకేసారి 500 బాణాలు ప్రయోగిస్తగలడేమో, అతనికంటే కూడా నా తమ్ముడు వేగంగా బాణాలు ప్రయోగించగలడు. కార్తవీర్యార్జునుడు కన్నా ఎక్కువ శక్తి కలిగినటువంటి వాడు యుద్ధంలో ఇంద్రుణ్ణి కూడా ఎదురిస్తాడు. అటువంటి లక్ష్మణుడు ఇలా ప్రాణం పోవటం ఏమిటి? ప్రాణం పోగొట్టుకున్నటువంటి తమ్ముడికి నేను ఏ సహాయం చేయలేకపోయానే. ఇంద్రుణ్ణి సైతం ఎదుర్కోగలిగిన వాడే ఇలా అంపశయ్య మీద ఉండటం చాలా దుఃఖిస్తూ ఉంది. నా మనస్సు ఖేదాన్ని ఆపలేకపోతుంది అని కుమిలిపోతూ ఉంటాడు రాముడు లక్ష్మణుడు పక్కన కూర్చొని. అటువంటి సమయంలో విభీషణుడు రాక్షస రాజుగా విభీషణుణ్ణి చెయ్యలేకపోయా. మాట ఇచ్చా కదా విభీషణుడికి, విభీషణ ఈరోజు నుంచి నువ్వే లంకకి రాజువు అని ఒక మాట ఇచ్చా. కానీ విభీషణుణ్ణి రాజుగా చేయలేకపోయా. అంటే రావణ వధ జరగలేదు ఇంకా, కానీ నా తమ్ముణ్ణి పోగొట్టుకున్నా, నా భార్యను పోగొట్టుకున్నా, నేను నిస్సహాయ స్థితిలో ఉన్నా అని చెప్పేసి వానరులందరినీ కూడా పిలుస్తాడు రాముడు. పిలిచి అంగదంతు పురస్కృత్య ససైన్యం సపరిచ్ఛదం సాగరం తర సుగ్రీవ నీలేనచ నలేనచ. వానర వీరుల్లారా, ఓ అంగద, ఓ నల, ఓ నీల, మీరంతా కూడా నేను చెప్పిన మాట వినండి. మీరంతా కూడా మీ మీ స్థానాలకు వెళ్ళిపోయింది. మీరు నా మీద గౌరవంతో వచ్చారు. ఇప్పటి వరకు చాలా పోరాడారు, గొప్ప ప్రయత్నం చేశారు. ఎంత ప్రయత్నం! కృతం హి సుమహత్కర్మ యదన్యే దుష్కురం రణే వృక్షరాజేన తుష్యామే గోలాంగూలాధిపేన చ. జాంబవంతుడు చేసినటువంటి ప్రయత్నం సామాన్యమా? భల్లూకాలు చేసినటువంటి యుద్ధం సామాన్యమా? వానరులు చేసిన యుద్ధం సామాన్యమా? మీరు చాలా మీ వంతు ప్రయత్నం చాలా వరకు చేశారు. గొప్ప యుద్ధం జరిగింది. మీరు చేసినటువంటి పని చాలా ఆనందంగా ఉంది. అటువంటి మీరు ఇక లక్ష్మణుడిని నేను కోల్పోయా గనక మీరు కూడా ప్రాణాలు కోల్పోవద్దు. అందరూ కూడా మీ మీ స్థానాలకు వెళ్ళిపోండి, నేను ఆజ్ఞాపిస్తున్నా అని చెప్పటం మొదలుపెట్టాడు రాముడు ఆ యుద్ధ ప్రదేశంలో. వానర వీరులంతా చుట్టూ గుమ్ముగూడారు. రాముడు మాట్లాడే మాటలన్నీ కూడా వింటున్నారు. గవయేన గవాక్షేణ శరభేణ గజేన చ అన్యైశ్చ హరిభిర్యుద్ధం మదర్థే త్యక్తజీవితైః. నా కోసం వచ్చారు మీరంతా కూడా. గజుడు, గవాక్షుడు, శరభుడు, గజుడు నా నిమిత్తమై వచ్చారు కదా మీరంతా. నా కోసం మీ ప్రాణాలు అర్పించడం కోసం వచ్చారే. చాలా గొప్ప యుద్ధం చేశారు. ఇక మీరు చేసినటువంటి సహాయం చాలు.
సుగ్రీవుడు కూడా ఎంత చేయగలగాలో అంత సహాయం చేశాడు. సుగ్రీవ, చాలా సంతోషం, మీకు నచ్చినట్లుగా మీ మీ ప్రదేశాలకు వెళ్ళిపోండి, ఇక మీరు యుద్ధంలో ఉండవద్దు అన్నాడు రాముడు బాధ చేత. తన తమ్ముడిని కోల్పోయానే అనే బాధ చేత, తమ్ముడు లేడే అనేటటువంటి మాట చెప్పటం కూడా చాలా భారమైంది రాముడికి, హృదయ భారం అయిపోయింది. రాముడు విలపించటాన్ని చూశారు అందరూ కూడా. అందరూ విలపిస్తున్నారు, వాళ్ళు కూడా నేత్రాల నుండి కన్నీళ్లు కార్చారు వానర వీరులంతా కూడా. ఈ సందర్భాన్ని విభీషణుడు చూశాడు. చూసి గద తీసుకున్నాడు. గద పట్టుకొని రాముడి దగ్గరికి ఏమిటో జరుగుతుంది ఇక్కడ చూద్దాము అని విభీషణుడు ఆ ప్రదేశంలో లేడు ఈ సందర్భం జరిగిన సందర్భంలో చూద్దామని గద తీసుకొని వస్తున్నాడు. విభీషణుడు ఆకారం నల్లగా ఉంటుంది అని వాల్మీకి మహర్షి చెప్తున్నారు. ఇంద్రజిత్తు ఏమో అనుకున్నారు వానర వీరులంతా కూడా. ఇప్పటి వరకు ఇంద్రజిత్తు చేసినటువంటి యుద్ధానికి తల్లడిల్లిపోయి ఉన్నారు. ఎలా ఎదుర్కోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎటు నుండి బాణాలు వేస్తున్నాడో తెలియటం లేదు. మాయా బాణాలు ప్రాణాలు తీస్తున్నాయి. ఆ బాణాలు వేగవంతులైనటువంటి వానర వీరులు వేగాన్ని తగ్గిస్తున్నాయి ఇంద్రజిత్తు బాణాలు. ఇప్పటి వరకు ఆ యొక్క బాధపడి ఉన్నటువంటి వానర వీరులు ఈ యొక్క విభీషణును చూసి, ఆకారం చూసి, నల్లటి ఆకారం, ఎత్తైన ఆకారం, గద పట్టుకొని వస్తున్నాడు రాక్షసుడు కదా, చూసి ఇంద్రజిత్తేమో అనుకొని ఇంకా భయపడి పారిపోతూ ఉన్నారు. కోట్ల మంది వానరులు తల్లడిల్లి పరారైపోతూ ఉన్నారు. ఈ సందర్భాన్ని సుగ్రీవుడు చూశాడు. చూసి, ఏమయ్యా వానర వీరుల్లారా, పారిపోకండి, ఆగండి, విభీషణుడు మనవాడే అని అన్నాడు. ఈలోపు చాలామంది పారిపోయారు. అప్పటి వరకు తల్లడిల్లి భయభ్రాంతులతో ఉన్నటువంటి వానర వీరులు కొంతమంది పారిపోయారు. సుగ్రీవుడు చెప్పగానే అందరూ కూడా ఆగారు. విభీషణుడు ఎలా వస్తున్నాడు? ఏతస్మిన్నంతరే వీరో గదాపాణిర్విభీషణ సుగ్రీవం వర్ధయామాస రాఘవంచ జయాశిష. ఏదో గుమ్మిగూడి ఉన్నారు వానర వీరులంతా కూడా, రాముడికి లక్ష్మణుడికి ఏదో అయింది అని భయపడుతూ ఉన్నారు. వాళ్ళని ఊరడిద్దాము, ఓదార్చుదాము అని ధైర్యం చెబుదామని ఆయన గద పట్టుకొని వస్తుంటే జయహో రామ జయహో సుగ్రీవ అనుకుంటూ వస్తున్నాడు ఆయన. విభీషణుడు పలికిన మాటలు ఇవి. జయహో రామ జయహో సుగ్రీవ అనేటటువంటి మాటలు పలుకుతూ ఆయన వస్తూ ఉంటే వీళ్ళు భయపడి పారిపోతూ ఉన్నారు.
పారిపోయేటటువంటి సందర్భంలో సుగ్రీవుడు వాళ్ళని ఆపి ధైర్యం చెప్తాడు. మనవాడే విభీషణుడు, ఎందుకు మీరు భయపడి పారిపోతున్నారు? ఇప్పటి వరకు ఆయన చూశారు కదా, మనతోనే ఉంటున్నాడు కదా అని ధైర్యం చెప్పి అందరినీ ఆపటం జరుగుతుంది. ఇలా మనకి 49వ సర్గలో యుద్ధకాండలో కనబడుతూ ఉంది. ప్రియ భగవద్బంధువులారా, మిగిలినటువంటి శ్లోకాలు రేపు పారాయణ చేసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.